Welcome back to Epic Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా కోతి నీకు అంతకు నా తోక అడ్డమైతే నా తోక తీసుకొని వెళ్ళిపో అని చెబుతుంది. అప్పుడు భీముడు, హ, ఇంత చిన్న తోక, నేను చాలా బలవంతుణ్ణి, ఈ తోకను తొలగించలేనా అని అనుకుంటాడు. కానీ తోక పట్టుకొని జరపడానికి ప్రయత్నిస్తే అస్సలు ఒక చిన్న అంగుళం కూడా అది జరగదు. ఎంత ప్రయత్నించినా ఆయన బలమంతా పెట్టినా అది మాత్రం అంగుళం కూడా కదలదు. దాని తర్వాత ఆయన అహంకారం తగ్గుతుంది. అంటే నేనే బలవంతుణ్ణి, నేనే శక్తివంతుణ్ణి అహంకారం పెరుగుతుంది. ఇప్పుడు ఆ తోకను కదిలించలేకపోయేసరికి అహంకారం తగ్గుతుంది. అప్పుడు ఆ కోతి కాస్త హనుమంతుడిలా మారతారు. అక్కడ హనుమంతుడే అని అర్థం చేసుకుంటాడు భీముడు. దాని తర్వాత తనకు నాలుగు యుగాల గురించి చెప్పమని అడుగుతారు. అప్పుడు హనుమంతుడు ఈ విధంగా చెబుతారు. మొదటిది సత్యయుగం. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల నడిచింది. ఇక్కడ ప్రజలకి లోభం, గొప్పతనం, ఈర్ష్య, అసూయ ఇవేవీ లేవు. అందరూ కలిసి ఒక ఆనందంగా కుటుంబంగా జీవించారు. దీని తర్వాత త్రేతాయుగం. ఈ యుగంలో రాముడు జన్మించారు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాల నడిచింది. కొంతమంది మాత్రం లోభానికి, ఈర్ష్యకి, అసూయకి లోనయ్యి అసురులాగా ఉన్నారు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాల నడిచింది. దీని తర్వాత ద్వాపరయుగం. ఈ యుగంలో కృష్ణుడు జన్మించారు. అయితే ఈ యుగంలో ధర్మం రెండు పాదాలలోనే నడిచింది. అంటే సగం సగం సగానికి సగం ప్రజలు లోభానికి, ఈర్ష్యకు లోనయ్యారు. అంటే ఈ యుగంలో రాక్షసులు ఎక్కువ ఉండేవాళ్ళు. దీని తర్వాత కలియుగం. ఈ యుగంలో ప్రజలంతా లోభానికి, ఐశ్వర్యానికి, ఈర్ష్యకి లోనయ్యారు. ఈ యుగంలో మాత్రం ధర్మం ఒక్కటే పాదాన నడిచింది అని చెబుతారు. దాని తర్వాత హనుమంతుల వారు భీముడికి ఒక సలహా ఇస్తారు. అంటే ఒకటి అడుగుతారు, నేను కావాలంటే మీ పాండవుల పక్క ఉండి కౌరవులను ఓడిస్తాను అని చెబుతారు. భీముడు దానికి ఒప్పుకోడు. అప్పుడు హనుమంతుడు భీముడికి ఒక వరం ఇస్తారు. అదేంటి అంటే, నేను అర్జునుడి రథంలో జెండాగా మారి గర్జిస్తాను అని చెబుతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.